Welcome to MGTV.
Eluru జిల్లా ఏలూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణయ్య పుట్టినరోజు సందర్భంగా స్థానిక పవర్పేట బడేటి క్యాంపు కార్యాలయంలో వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేయడం జరిగింది. ఏలూరు టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి రాధాకృష్ణ పలువురు నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తనకు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి బడేటి చంటి కృతజ్ఞతలు తెలిపారు. కార్యకర్తలను ఉద్దేశించి చంటి మాట్లాడుతూ వైసీపీ పాలనలో అంతం చేసే విధంగా టీడీపీ జనసేన కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన కలయిక అద్భుతాలు సృష్టించి రాష్ట్రంలో పాలన చేపడతామని తెలిపారు. టీడీపీ ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ గన్ని వీరాంజనేయులు, టీడీపీ ఏలూరు మాజీ ఎంపీ మాగంటి బాబు, దెందులూరు నియోజకవర్గం TDP incharge Chintamaneni Prabhakar, Janasena party Eluru incharge Reddy Appalanaidu, Janasena నేత ప్రముఖ వ్యాపారవేత్త నారశేషు, పలువురు టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సంపాదించడం అంటే ఆ పూట రాజకీయాలు కాదు, ఎప్పటికీ ఉండేలాగా రాజకీయం చేయాలని బడేటి కుటుంబం నుంచి తండ్రి చేస్తున్నారు. ఒక సెలబ్రిటీ లాగా వచ్చే నాయకుడు కావాలా, ఒక సేవకుడు కావాలని ప్రజలు సెలబ్రిటీ వద్దు, సేవకులే.
<laughs>
స్వాగతం సుస్వాగతం. అలాగే బాబు గారికి స్వాగతం సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. అలాగే బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.